శిరిడి ఏ తిరుపతి నాకు. శిరిడి ఏ తిరుపతి నాకు సాయినాథుడే వెంకటేశ్వరుడు. ఏడు కొండలు ఎక్కలేనని నియమనిష్టలతో ఉండలేనని తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. శిరిడి ఏ తిరుపతి నాకు సాయినాథుడే వెంకటేశ్వరుడు. ఏడు కొండలు ఎక్కలేనని నియమనిష్టలతో ఉండలేనని తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడే స్వయముగా నన్ను. శిరిడిలో సాయి బాబా మహిమలెన్నో చూపినాడు, మనసున భక్తిని పెంచినాడు, గాలమేసి నన్ను పట్టినాడు. తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. శిరిడి ఏ తిరుపతి నాకు సాయినాథుడే వెంకటేశ్వరుడు. ఏడు కొండలు ఎక్కలేనని నియమనిష్టలతో ఉండలేనని తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. దూరముగానున్నానని మాటి మాటికి రానేమోనని నన్ను దగ్గరగా లాగెను సాయి, తనకు దగ్గరగా లాగెను సాయి. తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. శిరిడి ఏ తిరుపతి నాకు సాయినాథుడే వెంకటేశ్వరుడు. ఏడు కొండలు ఎక్కలేనని నియమనిష్టలతో ఉండలేనని తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడి స్వయముగా నన్ను. శిరిడినే నమ్మండోయి సాయిసుని కొలవండోయి, శిరిడిని నమ్మండోయి సాయిసుని కొలవండోయి, మన సాయే వెంకన్నోయి ఇది మాత్రం మరువద్దండోయ్. మన సాయే వెంకన్నోయి ఇది మాత్రం మరువద్దండు. తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడే స్వయముగా నన్ను. శిరిడి ఏ తిరుపతి నాకు సాయినాథుడే వెంకటేశ్వరుడు. ఏడు కొండలు ఎక్కలేనని నియమనిష్టలతో ఉండలేనని తిరుపతి నుండి శిరిడి పంపెను వెంకటేశ్వరుడే స్వయముగా నన్ను.
తిరుపతి నుండి షిరిడి పంపెను వెంకటేశ్వరుడే స్వయముగా నన్ను.